ఒక్కోసారి మణిప్రవాళ శైలిలో పద్యం అంటాం. ఒక అగ్రహారంలో ఉండే బ్రాహ్మడికి ఆ అగ్రహారపు ఆస్తిని రాజభటులు వచ్చి అస్తమానం ఏదో ఆక్రమించడం, కబళించడం, పంట లాక్కుపోవడం, కట్టిన పన్ను లాక్కిపోవడం లాంటివి చేస్తుంటే ఒళ్ళు మండింది, బాధ కలిగింది. వారికి వీరికి చెప్పాడు కింద అధికారులు, ఎవ్వరూ చెలించలేదు. బ్రాహ్మణ ఆస్తి అయినా సరే అందరికీ లోకువు కదా, రకరకాలుగా మాట్లాడుతున్నారు. మీకు ఏదో పూర్వం వాళ్ళకి ఇచ్చారు, అలాగే అగ్రహారులకి ఊరికే ఇస్తారు ఏమిటి? కష్టపడి పద్యాలు శ్లోకాలు చెబితే ఇచ్చారు, వేదం చదివితే ఇచ్చారు. వేదం చదువుకుంటూ ఆ కుటుంబాలు తరతరాలు అలా ఉండాలంటే వాళ్ళకి తినడానికి లేకుండా ఎలా ఉంటారండి? అందుకని ఇచ్చారు. వాళ్ళు ఎవరన్నా ఆ సంప్రదాయాన్ని పాటించకపోతే మనం విమర్శించవచ్చు. ఏమంటే ఇంతంత అగ్రహారాలు పొందారు, వేదము చదవట్లేదు, సంధ్యావందనం చేయట్లేదు, దేవస్థానంలో అర్చకత్వం చేయట్లేదు, ఏం చేస్తున్నారని అడగచ్చు. వారి పిల్లలు కానీ వారి పిల్లలు కానీ ఆస్తులను ఊరికే అనుభవిస్తూ ఉంటే అడగచ్చు ఖచ్చితంగా. అడిగే హక్కు గ్రామస్తులకు ఉంటుంది, ఎందుకు ఇచ్చారు వాళ్ళకి? కానీ సంప్రదాయ పద్ధతిలోనే ఉంటూ అలాగే అవన్నీ చేస్తున్నప్పుడు వాళ్ళ ఆస్తిని కాపాడవలసిన బాధ్యత ఊరందరి మీద ఉంది. ధర్మ నిర్వహణ అంటే అర్థం, బ్రాహ్మణ ఆస్తికి ఏమైనా తేడా వస్తే ఊళ్ళో అందరూ కర్రలేసి వెళ్ళిపోమన్నారు కాపాడడానికి. ఇప్పుడు కర్రలేసి కొడుతున్నారు ఆక్రమించడానికి, కాపాడడానికి కాదు. తేడా అది. అప్పుడు కాపాడడానికి కర్రలేసి వెళ్ళేవారు, ఎవర్రా బ్రాహ్మణ ఆస్తి జోలికి వచ్చిందని. ఇప్పుడు ఆక్రమించడానికి కర్రలేసి కొడుతున్నారు. అందుకని ఒక ఆయన గోళ్ళు మండిపోయాడు. అందరితో ఏం చెబుతూ ఎప్పటికప్పుడు అప్పుడు తురుష్కులు పరిపాలించేవారు, ముస్లిం చక్రవర్తులు. ఆయన దగ్గరికే వెళ్ళాట. పెడుతుంటే కొంతమంది అన్నట్టు, బ్రాహ్మణే సాటి బ్రాహ్మణే, ఏం చెబుతావయ్యా, వాళ్ళదంతా పరిశీన భాష, నీకేమో రాదు, నీకేమో తెలుగు సంస్కృతం తప్పితే ఇంకేమో ఊరుకోవయ్యా, భాష చెప్పడానికి భాష ఏమిటి, ఏడుస్తూ ఉంటే అది తెలుస్తుంది అని అక్కడికి వెళ్ళి అన్నట్ట, తుమారే జవానుల్ హమారే గ్రహారే కదాపి హతంగా సజా చేయకుండన్ హుకుం దాయతాం హుకుం దీయతాం నో హకం చాపి దద్యాత్ ఖుదాతే ముదేశ్యాత్ సదా జంగలీష అని ఆశీర్వదించాట. అయ్య బాబోయ్, ఆయన అలా కంగారు పడి ఏంటి మళ్ళీ మళ్ళీ ఫిర్ ఫిర్ ఫిర్వి ఫిర్వి అన్నట్టు, ఏక్ బార్ ఫిర్ అన్నాడు. మళ్ళీ మళ్ళీ చదువు మళ్ళీ చదువు. తుమారే జవానుల్ హమారే గ్రహారే కదాపి హతంగా సజా చేయకుండన్ హుకుం నో దయ హుకుం నో దీయాత్ సదా కదాచాపి దద్యాత్ హుకుం నో దదీయాత్ కదాం చాపి దద్యాత్ హుకుం నో దదీయాత్ హకం చాపి దద్యాత్ ఖుదాతే ముదేశ్యాత్ సదా జంగలీయ. అక్కడ సంస్కృతం, పర్షియన్, తెలుగు అన్నీ కలిపేశాడు. తుమారే జవానుల్ హమారే అగ్రహారే కదాపి సదాంగా హజా చేయకుండన్ హుకుం దీయతాంనో హకం చాపి దద్యాత్ హుకుం దీయతాంనో హకం చాపి దద్యాత్ ఖుదాతే ముదేశ్యాత్ సదా జంగలీశ. ఆశీర్వదించిన తర్వాత బ్రాహ్మణుడు వేద పండితుడు చెయ్యెత్తి ఆశీర్వదించిన తర్వాత కరిగిపోని రాజుడు ఉంటాడండి. ముస్లిం అయితే మూర్ఖుడైతే ఎవరైనా కరిగిపోతారు. బా పండితుడండి, దైవభక్తుడండి, నిష్ఠగా బతికే బ్రాహ్మడండి, చెయ్యెత్తి ఆశీర్వదించారండి, ఆయనకి ఏం కావాలో చూడండి అంటారు వెంటనే. అలాగ మనకి శక్తి లేదు అనుకోకూడదు, మనకు ఉన్న శక్తినే ప్రదర్శిద్దాం, పోనీ ఇంకాస్త భగవంతుడు ఇస్తాడు. ఏమీ లేదు అనుకుని కాళ్ళు జాపేసి కూర్చుంటే ఎలాగండి?
తనదాక వచ్చునంతకు, విశ్వనాథ సత్యనారాయణ గారు ఇలా కూర్చున్న వాళ్ళ గురించి రామాయణ కల్పవృక్షంలో చెబుతాడు. తనదాక వచ్చునంతకు మనకెందుకులేయటంచు మానుటయొకటిన్, తనదాక వచ్చినప్పుడు మన కర్మములేయటంచు మానుటయొకటిన్. తన దాకా రానప్పుడేమో మనకెందుకు మనకెందుకు ఊరుకోండే, వాళ్ళ గొడవ మనకెందుకే అనవసరంగా వాళ్ళ కర్మమ్మ అని వదిలేయడం. అదే మన దాకా వస్తే మన కర్మమ్మ ఇలా జరిగింది అంటే అన్నిటికీ కర్మే, అది వాళ్ళ కర్మ, ఇది మన కర్మ. మనం చేసే కర్మే ఉండదా, పితృకర్మ తప్ప. ఏదో మన ప్రయత్నం మనం చేయాలి కదా. ఈ బ్రాహ్మణ్ నుంచి ఆ ప్రయత్నశీలతను నేర్చుకోవాలి. వెళ్ళాడు, వచ్చిన భాష తుమారే జవానులు హమారే అగ్రహారే, అగ్రహారం సంస్కృతం. మీ జవాన్లు మా అగ్రహారం మీద పడ్డారండి, దీనికి ఏ పెద్ద భాష కావాలి, మామూలుగా మాట్లాడుకున్న భాష సరిపోదా? ఎందుకంటే ఈయన రాజుగారి గుమ్మం దగ్గరికి వెళ్ళినప్పుడు రాజభవనం దగ్గరికి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునే మాటలోంచి తుమారే హమారే డమారే పట్టుకున్నాడు. హుకుం అంటే ఆజ్ఞ చాలు, ఇంకేం కావాలనుకున్నాడు అంతే, మొత్తం ప్రయత్నం చేసేసాడు. కదాపి సదాంగా హజా చేయకుండన్, అప్పుడప్పుడు వచ్చి వాడు ఇష్టం వచ్చిన హజా చేస్తున్నారండి. హజా ఏంటంటే ఏదో పెత్తనం, బెదిరింపులు. హుకుం దీయతాంనో, మాకు ఒక హుకుం జారీ చేయండి, హుకుం అంటారు. హుకుం దీయతాం, దీయతాం మళ్ళీ సంస్కృతం, హుకుం ఏమో పర్షియన్ అరబిక్. ఓ హుకుం బారేయండి. హకాం చాపి దద్యాత్, మా అగ్రహారం మాకు దక్కేలా చేయండి అని మళ్ళీ ఆయన సంతోషించే విధంగా దేవుడు నిన్ను కాపాడతాడు అంటలా, ఈశ్వరుడు కాపాడతాడు, రాముడు కాపాడతాడు, రాముడు ఎవరు కాపాడడానికి అంటాడు ఆయన. వాళ్ళ దేవుడి పేరు చెప్పాలి కదా. ఖుదాతే ముదే స్యాత్, మీ ఖుదా మీకు ఆనందము కలిగించను కాక, ఖుదా బోలా ఖుదా బోలా అని వెంటనే చేస్తాడు. ఖుదాతే ముదే స్యాత్, మీ ఖుదా మీకు ఆనందమును కలిగించను కాక. సదా జాంగలీష, ఈ పర్షియన్ రాజున జాంగలీషులు అనేవారు. ముందు జంగిలి ప్రాంతాల నుంచి వచ్చారు కాబట్టి జాంగలీషులు అనేవారు. జాంగలికి బురద అని కూడా అర్థం ఉంది. ఇలాగా తనకు తోచినట్టుగా చెప్పేశాడండి. ఏం అనుమానం ఏముంది అందులో, ఎందుకు ఇబ్బంది పడాలి? అంచేతనం ఎప్పుడు ప్రయత్నం మానకుండా ఉన్నంతలోనే ప్రయత్నిద్దాం, ఉన్నంతలోనే ప్రయత్నిద్దాం అంటే మిగిలింది భగవంతుడు ఏదో రకంగా పంపిస్తాడు, సాయాన్ని చేసి అందిస్తాడు. అలా ఉపయోగించుకోవాలి. ఒక మంచి సామెత మనం తరచు వాడుతూ ఉంటాం, వెతకపోయిన తీగ కాలికి తగిలింది, వెతకపోయిన తీగ కాలికి తగిలింది అంటారు. మంచిది. అటువంటిదే ఇంకొకటి ఉంది, ఆడబోయిన తీర్థం ఎదురైందని. గంగానదిలో మునగాలని అనుకుంటున్నాం, ఆ గంగానదే మనకు ఎదురుగా వచ్చిందనుకోండి, ఓ పాయ, ఎంత ఆనందంగా ఉంటుంది, అక్కడే మునిగేస్తాం, అంత దూరం వెళ్ళక్కర్లా. అలాగే వెతకపోయిన తీగ కాలికి తగిలింది, ఏదో ఆయుర్వేదం మందులో తీగలు వెతికేవారు పూర్వం, అంత వెతుకుతూ ఉంటే ఎంత వెతికినా వెతికినా దొరకంది. కొండంత కొండల మీద తిరిగేవాళ్ళు పాపం ఆయుర్వేద వైద్యులు, కొండల మీద తిరిగినా దొరకంది, కాలికి తగిలి పడిపోయాట ఏదో తీగ తగిలి. తీరా ఏమిట్రా తగిలి పడిపోయామని చూస్తే అదే ఈయన వెతుకుతున్న తీగే. వెతకపోయిన తీగ కాలికి తగిలింది, ఆడబోయిన తీర్థం ఎదురైంది. రెండు సందర్భం ఒకటే, కానీ రెండు అర్థం ఒకటే. ఏ సందర్భంలో వాడాలి? మనకంటే చిన్నవాళ్ళు మామూలు విషయాల్లో వెతకపోయిన తీగ అని వాడాలి. ఏదో మన గురువుగారి గురించి మనం బయలుదేరుతుంటే అనుకోకుండా ఆయన మన ఇంటికి వచ్చాడు అనుకోండి, రండి గురువుగారు వెతకపోయిన తీగ కాలికి తగిలింది అనుకోండి, గురువుగారు తీగ నీ కాలికి తగులుతాడా? తప్పు కాదు.
అప్పుడు గౌరవంగా మాట్లాడాలంటే ఆడబోయిన తీర్థం ఎదురయ్యింది. నేను గంగానదిలో స్నానం చేద్దాం అనుకుంటే గంగానది నా దగ్గరికి వచ్చినట్టుగా గురువు గారు మీ ఇంటికి నేను వద్దామంటే నా ఇంటికి మీరు వచ్చారంటే ఓహో నన్ను గంగానదితో పోల్చాడరా, కాలికి తగిలి తీగతో పోల్చకుండా అని ఆనందిస్తాడు. ఎందుకంటే సామెతలు వాడడం మంచిదే కానీ సందర్భం తెలుసుకుని వాడితే మరింత అందంగా ఉంటాయి.